రేలా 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 రే రేలా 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 రే రేలా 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 రే రేలా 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 రే. అడవి తల్లికి దండాలో, మా అడవి తల్లికి దండాలో, అడవి తల్లికి దండాలో, మా అడవి తల్లికి దండాలో. అడవి చల్లంగుంటే అన్నానికి కొదువే లేదు, అడవి చల్లంగుంటే అన్నానికి కొదువే లేదు. పంట ఇంటికొస్తే పండుగ చేద్దాము, పంట ఇంటికొస్తే పండుగ చేద్దాము. రేలా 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 రే రేలా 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 రే రేలా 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 రే రేలా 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 రే. కొండల నుండి కోనల నుండి గోదారమ్మ పరుగులు చూడు, గోదారమ్మ పరుగులు చూడు. ఒంపులు తిరుగుతూ వయ్యారంగా పెనుగంగమ్మ ఉరకలు చూడు, పెనుగంగమ్మ ఉరకలు చూడు. ఏటిలోన ఊట చూడు, నీటిలోన సుడులు చూడు, అందరికీ అండగా నిలిచే అడవి తల్లి అందము చూడు, అందరికీ అండగా నిలిచే అడవి తల్లి అందము చూడు, అడవి తల్లి అందము చూడు. రేలా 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 రే రేలా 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 రే రేలా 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 రే రేలా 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 రే.